యా దేవీ సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. పూజ్య మాతాజీల పాదపద్మాలకు ప్రణామాలు అర్పిస్తున్నాను. అలాగే నా ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరీమణులకు సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ అంశము తృప్తి నిండిన నిండుకుండ శారదమ్మ అంటే మనకి ఒక సామెత కూడా ఉంటుంది, నిండుకుండ తొణకదు అని. అంటే కష్ట సుఖాలైనా ఎలాంటి భావోద్వేగాలైనా కానీ అలాగే సుఖ సంతోషాల్లో కూడా ఎలాంటి సంశయాలు లేకుండా ఎలాంటి అభిప్రాయాలు చూపించకుండా ఒక నిండుకుండగా ఉండేవారిని మనం తృప్తి నిండిన వాళ్ళుగా మనం భావిస్తూ ఉంటాము. అలాగే మనకి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఒకటి చెప్తారు కదా, సంతుష్ట సతతం యోగి యథాత్మ దృఢ నిశ్చయ. అంటే సంతోషంగా ఉండేవాళ్ళు, సంతృప్తిగా ఉండేవాళ్ళు, వాళ్ళల్లో సంతోషం ఉంటుంది, అలాగే వాళ్ళ ఆత్మ కూడా దృఢ నిశ్చయంతో ఉంటుంది. ఒక చిన్న చిన్న సంశయాలు వచ్చినా కూడా వాళ్ళు ఎలాంటి భావోద్వేగాలకు కూడా లోను కాకుండా ఉంటారు. శారదమ్మ కామార్పుకూరు వెళ్ళినప్పుడు మూడోసారి అమ్మకు కేవలం పద్నాలుగు సంవత్సరాలు. అంటే మనం ఇప్పుడు ఉన్న వాళ్ళని చూస్తే ఈ పద్నాలుగు సంవత్సరాల బాలికలకు సాధారణంగా ఏమీ అంతగా జ్ఞానం కూడా ఉండకపోవచ్చు ఎక్కువ మందికి. కానీ అప్పుడు శారదమ్మ వెళ్ళినప్పుడు అక్కడ గురు మహారాజు చూస్తారు. గురు మహారాజు దక్షిణేశ్వరం నుంచి వచ్చుంటారు. అక్కడ కామార్పుకూరులో ఉండే ప్రజలందరూ కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా కామార్పుకూరు వస్తారు, వాళ్ళ పని పాటలన్నీ చేసుకొని. అలాగే గురు మహారాజ్ దగ్గరికి వచ్చి వారు చెప్పే అన్ని విషయాలను వింటూ వారి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఆటపాటలతోటి కాలం గడుపుతూ ఉంటారు. దానికి వాళ్ళు చాలా సంతోషంగా అనుభవిస్తుంటారు. శారదమ్మ చూస్తారు, గురు మహారాజులో ఎలాంటి అలసట కానీ లేకపోతే విసుగు కానీ ఎప్పుడు కూడా శారదమ్మ నేను చూడలేదు అని కాలాంతరంలో చెప్తారు. అది ఎలా సాధ్యమైంది అంటే ఆయన బాహ్యమైన వస్తువుల మీద ఆధారపడలేదు. ఈ సంతోషానికి సంబంధించి వారి అంతరంగంలో నుంచి ఆ సంతోషాన్ని అనుభవించారు. అప్పుడు శారదమ్మ అనుకుంటారు, శారదమ్మ కూడా చాలా చిన్న పాపే కదా, అప్పుడు నేను కూడా ఇలాంటి ఆనందాన్నే నేను అనుభవించాలి అనేది శారదమ్మ అనుకుంటారు.
అది ఎలా జరిగింది అంటే మానసికమైన ఆనందం ఎక్కడ ఉందంటే సంతోషంలో ఉంది. ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నట్లే నేను కూడా అనుభవించాలి. అప్పటికే శారదమ్మలో ఒక అమూల్యమైన ఆనంద సంపద తనలోనే ఉన్నట్లుగా గ్రహిస్తారు శారదమ్మ. అంటే శారదమ్మ ఒక అవతార వైశిష్ట్యానికి రామకృష్ణుల వారు అక్కడే ఒక బీజాన్ని నాటారు పద్నాలుగు సంవత్సరాల వయసులో. ఆమె చూడడానికి మాత్రం ఒక సాధారణమైన గ్రామీణ స్త్రీలా ఉన్నప్పటికీ కూడా ఒక ఆనందమైన అనుభూతితో తర్వాత జయరాంబాటి వెళ్తారు శారదమ్మ తల్లి. తర్వాత కాలాంతరంలో శారదమ్మ చెప్తారు, దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు నహబత్తులో అందరికీ తెలిసిందే, చాలా పనులు చేస్తూ ఉండేవారు, క్షణం తీరిక ఉండేది కాదు, భక్తుల్ని ఆదరిస్తూ ఉండేవారు, వారికి కావలసిన సదుపాయాలు, చపాతీలు చేయడం, తర్వాత గురు మహారాజ్ దగ్గర సేవలు చేయడం, ఇలాంటి అన్నిటితోటి కూడా చాలా సంతృప్తిగా ఉండేవారు. ఈ భక్తుల యొక్క భక్తి పారవశం ఎక్కువయ్యి శారదమ్మ చేసే సేవల్లో కూడా వాళ్ళు పాలు పంచుకోవాలని చెప్పేసి అమ్మకు ఉన్న ఆ సమయాన్ని కూడా వీళ్ళు తీసుకుంటారు. కానీ శారదమ్మ అనుకుంటారు, నేను గురుపత్నిని కదా, నాకు ఒక అధికారం కావాలని ఏ రోజు కూడా అనుకోరు. అలాగే కొన్ని రోజులు కూడా గురు మహారాజుని దర్శనం సేవ చేసే భాగ్యం లేకుండా ఉన్నప్పటికీ కూడా శారదమ్మ ఒకటే అనుకుంటారు, గురు మహారాజు అందరి వారు కదా, అందువల్ల నాకు మాత్రమే సొంతం కాదు అని తృప్తి పడతారు తప్ప ఎలాంటి నిరాశకి కూడా లోను కారు. అలాగే శారదమ్మను చూసి మన మన పూర్వీకులు, మన ఆరాధ్యులు అయిన శారదమ్మను గురు మహారాజు వాళ్ళు ఎలా జీవించారు అనేదే మనకి ఆదర్శం. దీంట్లో ఒక చిన్న విషయం చూసామంటే, శారదమ్మ అక్కడ ఒకసారి దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు గురు మహారాజు ఒక జనపనార తీసుకొచ్చిస్తారు, ఒక ఉట్టి తయారు చేయమంటారు. ఎందుకు అంటే ఆ ఉట్టిలో ఒక చిన్న కుండలో ఆ తినుబండారాలన్నీ పెట్టి శిష్యులకి ఆ భక్తులకి ఇవ్వడానికని దాచిపెట్టడానికి. అంటే అప్పుడు ఫ్రిడ్జ్లు అవి లేవు కదా, అలాగా పెట్టుకుంటారు. అప్పుడు శారదమ్మ ఏం చేస్తారు, ఆ జనపనారలో మిగిలిన దాంతో ఒక దిండు చేసుకుంటారు. అంటే అప్పటి వరకు శారదమ్మకి దిండు కూడా లేదు. తర్వాత కాలాంతరంలో చెప్తారు శారదమ్మ ఉద్బోధనలో ఉన్నప్పుడు భక్తులందరూ వచ్చి వాళ్ళ కష్ట నష్టాలు అన్నీ చెప్పుకొని బాధపడుతుంటే, నాకు అన్ని పనులు చేస్తున్నా కూడా నాకు ఎప్పుడూ కూడా ఈ శ్రమ అని కానీ కష్టం అనేది నాకు తెలియదు, నా జీవితంలో నాకు కష్టం అంటే ఏంటో కూడా తెలియదు అంటారు. నిజంగా కష్టం అంటే తెలియదా అంటే, కష్టం ఉన్నప్పుడు అది కష్టంగా అమ్మ దరికి చేరలేదు, ఎందుకంటే అమ్మలో ఆ సంతృప్తి ఉంది కాబట్టి. అప్పుడు అమ్మ చెప్తారు, ఇప్పుడంటే ఈ దిండులు పరుపులు అన్నీ వచ్చాయి, ఆ రోజుల్లో నేను ఒక ఒక గోనె పట్ట వేసుకొని దాంట్లో దానిపైన ఒక ముతక చాపను వేసుకొని తల చెయ్యినే దిండుగా పెట్టుకొని పడుకునేదాన్ని. తర్వాత గురుదేవులు ఇచ్చిన ఆ జనపనారలో మిగిలిన దాంతో దిండు చేసుకున్నాను. కానీ ఒక్క విషయం ఏమిటంటే, ఈరోజు నేను ఎంత ఆనందంగా నిద్రపోతున్నానో అదే ఆనందంగా నేను ఆ ముతక చాప మీద కూడా నిద్రపోయాను. అంటే శారదమ్మ ఈ బాహ్య వస్తువుల వల్ల ఏ రోజు కూడా ఆ సంతోషాన్ని, సంతృప్తిని పోగొట్టుకున్నది లేదు. ఈరోజు ఎంత సుఖం అనుభవించారో అంతే సుఖాన్ని అనుభవించారు. అంతేకాకుండా దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు ఆ పనుల మధ్యలోనే అక్కడ గురుదేవుల దగ్గర వచ్చి భక్తులందరూ ఆడుతూ పాడుతూ ఉండడాన్ని, భావపారవశంలో గురు మహారాజ్ చేసే నృత్యాన్ని అవన్నీ చూసి ఒక ఆనందాన్ని, అనుభూతిని పొందేవారు. దాంతో ఎన్ని పనుల మధ్య ఉన్నా కూడా ఆ శ్రమ అనేది నా దరికి చేరలేదు అని చెప్పేసి శారదమ్మ చెప్తారు. ఎంత దొరికితే అంతే సంతోషంతో ఉండేవారు. అలాగే అందరినీ కూడా చాలా ప్రేమతో చూసేవారు శారదమ్మ. కానీ వారి నుంచి వాళ్ళు కూడా నన్ను అంత ప్రేమతో చూడాలి అనే ఆకాంక్ష శారదమ్మలో ఉండేది కాదు. ఎవరు ఎంతగా అభిమానిస్తే అంతవరకే అని సంతృప్తి పడేవాళ్ళు. ఇక్కడ సంతృప్తి అనేది ఏంటంటే ఒకవైపు సరి సరిపెట్టుకోవడం ఒకటి, సంతృప్తి ఒకటి. ఇక్కడ మన దైనందిన జీవితంలో కూడా చూసామంటే శారదమ్మను చూసి మనం నేర్చుకోవాల్సింది మనకి నేర్పుతున్నారు శారదమ్మ. ఎలాగంటే సంతృప్తిగా ఉండడం అంటే, మేము ఇప్పుడు ఈ గ్రూప్ పెట్టినప్పుడు కూడా కొంతమంది దీన్ని కొంత సరదాగా కూడా తీసుకున్నారు. ఎందుకంటే మాకు ఈ సోదరీమణులందరూ ఫస్ట్లో ఫోన్లు చేసి చెప్పేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏదైనా కొన్ని కూరగాయలో లేకపోతే సామాన్లో తెమ్మంటే కొన్ని తీసుకొచ్చి మీరు సంతృప్తి గ్రూప్లో ఉన్నారు కదా దీంతోనే సరిపెట్టుకోండి అని చెప్పేవారట. అలాంటిది కొన్ని రోజుల వరకు మా మధ్య డిస్కషన్స్ జరుగుతూ ఉండేవి. అవును, ఎందుకు సరిపెట్టుకోకూడదు? సరిపెట్టుకోవడం అనేది మనకి అలవాటైందంటే అది ఒక ఆధ్యాత్మిక జీవనానికి కూడా ఒక పురోగతి అవుతుంది. దానివల్ల సమయము ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది. అలాగే అలవాటు అవడం మొదలుపెట్టిన తర్వాత ఆ సరిదిద్దుకోవడం అనే కాన్సెప్ట్ సంతృప్తికి దారితీసింది. రాను రాను ఏంటంటే ఎంత దొరికితే అంతే, ఏ రోజు ఏది దొరికితే అంతే, అలాగే సంతృప్తిగా జీవించాలి అనే ఒక కాన్సెప్ట్ మనకి శారదామఠం మాతాజీల ద్వారా మనకి శారదమ్మే నేర్పించారు అని చెప్పి అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం వెళ్ళిపోయేటప్పుడు కూడా మనకేంటంటే నిన్న మాతాజీ చెప్పినట్లుగా సంతృప్తి అనే చెప్పులు వేసుకొని మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ సంతృప్తితో పాటు అన్ని గుణాలు కూడా మనకి అలవాటైపోతాయి. అంటే సంతృప్తి ఉంది, సహనంగా ఉందాము, లేదా ఇతరుల దోషాలు మనం ఎందుకు ఎంచాలి, దానివల్ల మన మనసుని ఎందుకు కష్టపెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా మన మన వెంట వస్తాయి. కాబట్టి సంతృప్తి అనే చెప్పుల్ని మనకి ఇవ్వాలి అని చెప్పి మనం శారదమ్మని కోరుకోవాలి. అప్పుడేంటంటే మన దారిలో ఈ కోరికలు అనే ముళ్ళు, రాళ్ళు, రప్పలు ఉంటాయి. ఈ సంతృప్తి ఉండటం వల్ల అసలు మనకి అవసరమైనదేంటి, మన కోరికలేంటి, ఈ రెండిటి యొక్క విశ్లేషణ కానీ మనకి తెలిసిందంటే మన అవసరాలని పక్కన పెట్టవచ్చు, కానీ మన ఈ అవి కొంతవరకు పెట్టవచ్చు, కానీ కోరికల్ని మాత్రం పూర్తిగా పెట్టవచ్చు. అవసరమైన కోరికల్ని కొన్ని పోస్ట్ పోన్ కూడా చేసుకోవచ్చు. అలాంటి విశ్లేషణ అనేది మనకు వచ్చినప్పుడు మనం మన జీవితంలో మనకి ముళ్ళు రాళ్ళు గుచ్చుకోకుండా మన ఆధ్యాత్మిక జీవితానికి ముందు ముందు వెళ్ళడానికి మనకి అవకాశం ఉంటుంది అనేది మనకి శారదమ్మ ద్వారా తెలిసింది. కాబట్టి మనకి అలాంటి పాదరక్షలు ఇచ్చి మనల్ని రక్షిస్తూ మనల్ని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్లాలని అమ్మని అందరి అందరి తరఫున ప్రార్థిస్తూ మాతాజీలు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మా జై శ్రీ రామకృష్ణ.